Friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. సో ఈ నిన్న అయితే మనకి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం అయితే చేశారండి. అయితే నిన్న మనకి ఏ పథకాలు కూడా మనకి రిలీజ్ అయితే చేయలేదండి. అవి అయితే మనకి ఇవాళ చూసుకుంటే కనుక ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఇవాళ సచివాలయం నుంచి కూడా 5 పథకాలపైన సంతకాలు అయితే చేశారండి. ముఖ్యంగా మనకు చూసుకుంటే కనుక విద్యార్థులకు సంబంధించి డిఎస్సి పైన అయితే సంతకం అయితే చేశారండి. ఇందులో మనకి 16,000 పోస్టులు అయితే ఉన్నాయి. ఈ యొక్క పోస్టులకు సంబంధించి త్వరలో అయితే నోటిఫికేషన్ అయితే రాబోతుందండి. ఇక విద్యార్థులకి నిరుద్యోగ భృతి కూడా ఈ యొక్క పోస్టులతోనే రానుందండి. అయితే మనకి రెండో పథకం కింద చూసుకుంటే ఇక్కడ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని అయితే రద్దు చేశారండి. సో దీన్ని రద్దు చేస్తూ రెండో సంతకం అయితే పెట్టారు. ఇక మూడో సంతకం 4,000కు పెన్షన్ పెంపుపై పెట్టారండి. ఇక ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో సామాన్య భద్రతా పెన్షన్ పొందుతున్న వారందరికీ కూడా ఇక్కడ నుంచి అయితే 4,000 పెన్షన్ అయితే అందుకోబోతున్నారండి. వచ్చే నెల జూలై 1 నుంచి అయితే వీరందరికీ కూడా పెరిగిన పెన్షన్ అయితే ఇస్తారు. అయితే గత 2 నెలలకి సంబంధించి ఏరియల్స్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక మూడో సంతకం చూసుకుంటే కనుక అన్నా క్యాంటీన్ల పైన పెట్టారండి. అన్నా క్యాంటీన్లు గతంలో ఏదైతే వర్క్ అయినాయో అదేవిధంగా మళ్ళీ అయితే వర్క్ అవుతాయండి. అన్నా క్యాంటీన్ల పైన మనకి మూడో సంతకం కింద అయితే పెట్టడం జరిగింది. ఇక నాలుగో సంతకం మనకి నైపుణ్య గణన ఫైళ్ళపై సంతకం అయితే పెట్టారండి. దీంతో కలుపుకుని మొత్తం 5 సంతకాలు అయితే చేశారండి. అయితే మనకి అంతకుముందు ఆయన సతీమణి భువనేశ్వరి కలిపి సచివాలయం ప్రత్యేక పూజలు అయితే చేశారని కూడా అయితే ఇక్కడ తెలపడం జరుగుతుంది. అయితే మనకి నిన్న ప్రమాణ స్వీకారం చేసిన అయితే మనకి సంతకం అయితే పెట్టారు. నిన్న అయితే ఏ సంతకం కూడా పెట్టలేదు. అయితే ఈ యొక్క 5 పథకాలు కూడా మనకి లాంఛనంగా అయితే ఇవాళ అయితే మనకి సంతకం చేశారు కాబట్టి మనకి త్వరలో దీనికి సంబంధించి ఇంప్లిమెంటేషన్ అనేది కనబడుతుందండి. ముఖ్యంగా విద్యార్థులకి నోటిఫికేషన్ అయితే త్వరలో రానుంది. ఇక పెన్షన్దారులందరికీ కూడా శుభవార్త అయితే వచ్చింది. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు కూడా మనకి తీసుకురాబోతున్నారండి. ఇక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో ఇదైతే మనకి రద్దు చేస్తున్నట్లు కీలక ప్రయత్నం అయితే కూడా మనకి చేయడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దులో అయితే ఉంటుందండి. సో ఇది కూడా ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి, గుర్తు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.